Karimnagar జిల్లా గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్లో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో అవస్థలు పడుతున్నారు. డబుల్ రోడ్డు నిర్మాణం చేసిన సదరు కాంట్రాక్టర్ రోడ్డు పక్కన ఉన్న బావుల చుట్టూ రక్షణ గోడలు నిర్మించడం మర్చిపోయాడు. దీంతో ఆ బావులు ప్రమాదభరితంగా మారాయి. గ్రామంలో రేణుకా ఎల్లమ్మ బోనాల జాతర ఉన్నందున ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మండల అధికారుల సూచన మేరకు గ్రామ పంచాయతీ సిబ్బంది నానా పాట్లు పడి కర్రలతో కంచె ఏర్పాటు చేసి తాత్కాలిక రక్షణ కల్పించారు. ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు తక్షణం స్పందించి ప్రమాదభరిత బావుల చుట్టూ గోడల నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.